నమస్తే అండి, welcome to netitharammaguva channel.
Friends, ఈరోజు egg masala curry, special egg masala curry అండి. ఇది ప్లెయిన్ రైసు, బగారా రైసు, ఇంకా బిర్యానీ, ఏ బిర్యానీ అయినా కూడా అందులో కూడా బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా చేయాలో వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక కప్ ఆనియన్స్ వేసుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. కలర్ చేంజ్ తప్పకుండా కావాలండి, మంచిగా వేగాలి. ఆనియన్స్ వేగినాయి అనుకున్నప్పుడు తీసేసి ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక కప్పు టమాటాలు వేసుకున్నా. ఒక కప్పు ఆనియన్స్కి ఒక కప్పు టమాటాలు తీసుకున్నా. ఇక్కడ ఈ టమాటాలు కూడా మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. మనకి మంచిగా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి రెండు కూడా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఆయిల్లో మనకి మగ్గిపోవాలి. ఇవి మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక వేరొక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. చూసారు కదా, ఇక్కడ నేను ఆనియన్స్, టమాటాలు, కాజు తీసుకున్నా. కాజు ఒక గుప్పెడు అండి, పట్టుకుంటే ఒక గుప్పెడు ఉంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నా. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. దీని ప్లేస్లో అల్లము, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఎలాంటి వాటర్ వేయొద్దు. దీంట్లో ఒక 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నా. 5 ఎగ్స్ తీసుకొని ఘాట్లు అయితే పెట్టుకుంటున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మసాలా కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి. ఇక ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎగ్స్ తీసిన తర్వాత ఇదే ఆయిల్లోకి మసాలా పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అవ్వాలి మసాలా. ఈ మసాలాను ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మిగతా మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనకి ఇది ఎంత చక్కగా ఉడికితే అంత టేస్ట్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఈ మసాలాలనే వేసుకున్నాం కాబట్టి ఇది పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. లేదు అంటే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది వేగిన తర్వాత కూడా ఈ మసాలా పేస్ట్ వేసుకోవచ్చు. కానీ నేను అన్నీ ఒకే దాంట్లో వేసిన కాబట్టి ఆ వాసన కూడా రావద్దు, అందుకనే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా వేసుకున్నా కూడా మనకి ఈ మసాలా అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిందే. ఫ్రై అయితేనే టేస్ట్ అనేది పెరుగుతుంది. దీంట్లోకి సాల్ట్, మిర్చి పౌడర్ అయితే వేసుకున్నాను. ఇంకా గరం మసాలా కూడా వేసుకున్నా. కలుపుకుంటూ ఈ మసాలాలు ఫ్రై చేస్తూ ఉంటే ఈ మసాలాకు టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక దీంట్లోకి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ ఏమేస్తున్నాము అంటే చింతపండు అండి. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని రసం అయితే తీసుకున్నా. ఇక్కడ అయితే చింతపండు రసాన్ని నేను మిక్సీ జార్లోకి వేసుకున్నా, ఎందుకంటే మిక్సీ జార్లో మసాలా అనేది ఉండిపోయింది కదా. సో దాని వాటరు ఈ చింతపండు రసం దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకొని అది కప్పెడయింది. ఆ కప్పు నిండా అయితే వేసుకున్నాను. చింతపండు అయితే ఎక్కువ వేయొద్దండి, నిమ్మకాయ సైజ్ అంతా వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక కప్పున్నర వాటర్ కూడా వేసుకున్నాను. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో, మిగతా మీడియం సైజు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి ఇట్లా తేలే వరకు అయితే ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ పైకి తేలింది అనుకున్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఈ కర్రీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం అసలు మర్చిపోరు కదా.